దీంట్లో వాటర్ పోయిను. ఇది చూడండి చాలా జాగ్రత్తగా, దీని నుంచి మనం ఒకటి నేర్చుకోవాలి. ఇది ఏంటి? ఉప్పు అని ఇంగ్లీష్ మీడియం మీరంతా సరే, వెరీ గుడ్. ఉప్పు. ఇప్పుడు చూడండి, ఇది ఒక స్పూన్ ఉప్పు. ఇప్పుడు దీన్ని ఒక గ్లాసు నీళ్లు ఉన్నాయి, ఈ గ్లాస్ నీళ్ళు వేశాను. గ్లాసు నీళ్ళు ఒక చెంచాడు ఉప్పు వేశాను. ఇది కొంచెం కరుగుద్ది. కరిగితే ఇది తాగినప్పుడు రుచి ఏంటి? అబ్బో చాలా ఉప్పుగా ఉంది, చాలా భయంకరంగా ఉంది. ఇప్పుడు నెక్స్ట్ ఇది పట్టుకోరా, దీంట్లో నీళ్ళు ఉన్నాయి. ఇప్పుడు అదే స్పూన్డు అదే స్పూన్డు వేశాను. ఇది తాగాను, ఇది తాగాను, ఇది తాగాను. దీనికన్నా ఇది తక్కువగా ఉంటుందా ఎక్కువగా ఉంటుందా? తక్కువగా ఉంటుంది, కొంతవరకు పర్లా. అది మరీ ఘాటుగా ఉంది, ఇది కొంచెం పర్వాలా, కొంచెం పర్వాలా. వేసింది అదే స్పూడు, ఇది అయిపోయింది. నెక్స్ట్ ఇది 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 తీసుకుందాం. దీంట్లో ఫుల్ నీళ్ళు పట్టుకో, గట్టిగా పట్టుకో, బరువుగా ఉంది, పట్టుకో, గట్టిగా పట్టుకో. సేమ్ చూడండి, చాలా చూడండి, అదే ఉప్పు అదే కొలత వేసాం, కలిపాం. ఇది తాగితే పర్లేదా? కొంచెం పర్లా. దీనికి మీద పర్లేదా? దీని మీద పర్వాలా. ఇది కాకుండా ఇంకా పెద్ద డ్రమ్ము తెచ్చాం, డ్రమ్ములో సేమ్ స్పూన్ ఉప్పు వేసాం, అది పర్వాలా, కొంచెం పర్వాలా, రైట్. అయితే నేనేమంటానంటే ఈ స్పూన్డు ఉప్పు మన సమస్యలు అనుకుందాం. మన సమస్యలు అందరికీ ఒక రకమైన సమస్యలు ఉన్నాయి, ఇన్ని ఎన్ని సమస్యలు ఉన్నాయి. అయితే ఆ ఆ ఉప్పుని గ్లాసులో వేస్తే ఏమో చాలా ఘాటుగా ఉంది, తాగలేకపోయాము. అదే కనుక కొంచెం దానికన్నా పెద్ద పాత్రలో వేస్తే కొంచెం పర్వాలా, కొంచెం పర్వాలా. దానికన్నా పెద్ద పాత్రలో వేస్తే ఇంకా పర్వాలేదు, ఇంకా పెద్ద పాత్రలో వేస్తే పర్వాలా, తాగేయచ్చు, పెద్ద అనిపించదు. అయితే నేనేమంటానంటే ఈ ఉప్పు లేకపోతే ఈ చెంచాడు ఉప్పు నీ సమస్య అయితే ఇవన్నీ నువ్వు నువ్వు గ్లాస్గా ఉంటావా, దీనిలాగా ఉంటావా, దీనిలాగా ఉంటావా, పెద్ద డ్రమ్ములాగా ఉంటావా? పెద్ద డ్రమ్ములాగా ఉంటే ఆ చెంచాడు ఉప్పు కూడా కరిగిపోయినా సరే అంత అనిపించదు. అదే కనుక నువ్వు గ్లాసులాగా ఉంటే, ఎప్పటికీ జీవితాన్ని గ్లాసులాగా ఉంటే ఇంత చిన్న ఉప్పు కూడా చాలా కసి ఘాటుగాను కసంగాను ఒకలాగా ఉంటుంది, తాగలేము. అంటే ఏంటంటే సమస్యలు అందరికీ ఉంటాయి, కానీ గ్లాస్గా ఉంటావా, లోటాలాగా ఉంటావా, లేకపోతే బకెట్ లాగా ఉంటావా, ఇంకా డ్రమ్ములాగా ఉంటావా, నీ చేతిలో ఉంది. హల్లెలూయా. అది నీ ఇష్టం. నేను అప్పుడు అనిపించింది నాకు, ఇది తెలుసుకున్నప్పుడు చూస్తే కొంచెం అనిపించింది, అవును కదా, ఇప్పుడు నేను సమస్యలు ఉంటాయి, ఇంత ఉంటాయి, కానీ నేను గ్లాస్ లాగా ఉండిపోయాను అనుకో, అది ఇంకా చేదుగా కఠినంగా ఉంటుంది.
అదే కనుక దీనిలాగా మారానుకో కొంచెం తట్టుకోగలను, అదే దీనిలాగా మారానుకో కొంచెం తట్టుకోగలను. నేను ఉప్పును మార్చలేను, ఆ చెంచాని మార్చలేను, ఆ ఉప్పు ఉప్పును మార్చలేను, చెంచాని మార్చలేను. కానీ నేను నా పాత్ర మార్చుకుంటా. అంటే ఈ బాడీ, ఈ శరీరం, లేకపోతే ఈ మనసు ఉందే, ఈ పాత్ర నేను మార్చుకోగలను. సమస్యని ఆపలేను, సమస్య రానికుండా నేను చేయలేను. ఆ ఉప్పు రావచ్చు, ఆ చెంచాడు ఉప్పు రావచ్చు, కానీ నేను కనుక పెద్ద పాత్రగా డ్రమ్ములాగా ఉంటే అది నాలో కరిగిపోయి అంత చేదునివ్వదు, తీపిదనాన్ని ఇస్తుంది. హల్లెలూయా. నేను మాటల్లో ఇది చెప్పేయచ్చు, కానీ మీరు చూస్తే ఎట్టొకటి ఇంటికి వెళ్ళి పాస్టర్ గారు ఇవాళ ఏదో చిత్ర విచిత్రమైన చేశారు, ఏంటది గుర్తొస్తుంది. ఆ గ్లాస్ పట్టుకున్నాడు, ఇది పట్టుకున్నాడు అంటే వాళ్ళు గుర్తొస్తున్న ఉద్దేశంతో చెప్పా అంతే. అంటే అర్థం ఏంటంటే సమస్యలు అందరికీ ఉంటాయి, కానీ నువ్వేం చేస్తున్నావు, నువ్వు ఎలా తయారవుతున్నావు? పది సంవత్సరాలు ఎలా కింద ఎలా ఉన్నావు అలాగే ఉన్నావా? ఐదు సంవత్సరాల క్రితం ఎలా ఉన్నావు అలాగే ఉన్నావా? మారుతున్నావా? నీ విశ్వాస స్థాయిని, ధైర్యాన్ని, దేవు ప్రార్థనా జీవితాన్ని, విశ్వాస జీవితాన్ని, దేవుడిలో ఆత్మీయ జీవితాన్ని కట్టుకుంటూ పెరుగుతున్నావా? డ్రమ్ములాగా అవుతున్నావా? లేకపోతే గ్లాస్ లాగా చిన్న పాత్రగా ఉండిపోతున్నావా? చిన్నగా ఉన్నావు అనుకో, ఆ స్పూన్ ఉప్పే నిన్ను కలుషితం చేస్తుంది, అలా బతకని కూడా చేస్తుంది. అవి ఆ గ్లాసు నీళ్ళు తాగలేము. అదే కనుక డ్రమ్ములో ఆ చెంచా కలిపితే డ్రమ్ములు నీళ్ళు తాగలను నేను, ఎంతో కొంత తాగలను, కానీ గ్లాసులో నీళ్ళు తాగలేను. అలా నీ జీవితం కూడా అంతే.